హే, చూస్తున్నారా అందరూ? నాకు నాన్న కొత్త షూస్ కొనేసి తెచ్చారు. ఫుల్ ర్యాంప్ వాక్ వైబ్స్ అయితే వచ్చాయి నాకు. నా షూస్ ఎలా ఉన్నాయో మీరు కూడా ఖచ్చితంగా అయితే చెప్పండి. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను కొత్త షూస్ తెచ్చినందుకు. లెఫ్ట్, రైట్, లెఫ్ట్. నా ర్యాంప్ వాక్ ఎలా ఉంది గాయస్? అందరూ పాపలందరూ జలస్ అయిపోతారు. నా క్రేజ్ పెరిగిపోతుంది. ఎంతైనా నాన్న thanks రా. ఇంకా నేను డైలీ హీరోలో పోతాను బయటికి వెళ్ళప్పుడు. సో గాయస్, మీకెలా అనిపించాయి నా కొత్త షూస్? నేను నా వాకింగ్ స్టైల్ ఎలా ఉంది? ఇంకా నెక్స్ట్ టైం ర్యాంప్ వాక్కి మనం వెళ్ళిపోవచ్చా? సో ఖచ్చితంగా కింద అయితే కామెంట్ చేసేయండి. నేను ఫోర్ షూస్తో ఫస్ట్ టైం కదా వేసుకోవడం, సరిగ్గా నడలేకపోతున్నాను. అందుకని చెప్పేసి రెండు అయితే తీసేశాను. రెండు తీసేసి రెండిట్లతో అయితే వాక్ చేశాను. కానీ వాటితో అయితే మంచిగా పరిగెడుతున్నాను.